హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర, గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి.
కార్తీక పౌర్ణమి అంటే ప్రత్యేకించి ఆచంటలో కృతికా హోమము, అలానే కర్పూర జ్యోతి మరియు జ్వలాత్వారణం అండి. ఆ ప్రతి గుడిలో కూడా, ప్రతి శివాలయంలో కూడా ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి రోజు జ్వలాతోరణం అయితే వెలిగిస్తారు. ఆ జ్వలాతోరణం గుండా మనం వెళ్తే యమ బాధల నుంచి విముక్తి పొందుతామని ఒక ప్రతీతి ఉందండి. ఆ అలాంటి అపురూపమైన జలాతోరణాన్ని వెలిగించింది ఈ ఫ్యామిలీనే. ప్రతి సంవత్సరం వెలిగిస్తూ ఉంటారంట. ఒకసారి మనం వాటి వి- వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు బాలాజీ బోసుబాబు, తమ్ముడి పేరు సురేష్ బాబు.
ఆ.
ఆత్మీయ గోదావరి ఛానల్ ప్రేక్షకులందరికీ మొదటిగా శుభాకాంక్షలు. మాది శనగన వెంకటస్వామి గారు మా నాన్నగారి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు వీరాస్వామి గారు, వాళ్ళ నాన్నగారు వెంకటస్వామి గారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇది మూడు తరాల నుంచి మా ముత్తాతల నుంచి కూడా ఈ జ్వాలాతోరణం అనేటువంటి ఈ ప్రక్రియ ఈ దేవస్థానం ట్రస్టీ కమిటీ ఏర్పడిన మొదట్లో ఈ దేవస్థానం ఈ గొడవర్తి పెద్దనాగయ్య గారు, నెక్కంటి దొరయ్య గారు వీళ్ళంతా ఈ కమిటీ ఏర్పడినప్పుడు ఈ జ్వాలాతోరణం మా ముత్తాతలకి ఈ కార్యక్రమం చేపట్టేదానికి అప్పుడు అప్పగించారు.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి కూడా మా తాత ముత్తాతల నుంచి మా నాన్నగారు, తర్వాత మేము ఇప్పుడు వంశపరంగా ఆ కార్యక్రమాన్ని కార్తీక పౌర్ణమి రోజున మేము కూడా ఆ తాడికి పూజలు చేసి ఉపవాస దీక్ష చేసి సాయంత్రం అది కట్టిన తర్వాత అప్పుడు ఉపవాస దీక్ష మేము విరమిస్తాము.
ఉమ్.
దీనికి సంబంధించి మూడు అంశాలు. ఒకటి, దానికి సంబంధించి తాడు అనేది ఒకటి లోపల మనం గడ్డికి కట్టేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
అది బండి రామన్న గారు, అంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత బండి సూర్యనారాయణ గారు, సత్యనారాయణ గారు వాళ్ళ వంశస్థులు పూర్వీకుల నుంచి కూడా మా తాతలు ఉన్నప్పుడు వాళ్ళంతా అనుకున్నారు ఈ పని నువ్వు చేయాలి, ఈ పని నువ్వు చేయాలి అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగా ఆ తాడు వాళ్ళు పేనిస్తారు.
ఉమ్. ఉమ్.
దానికి సంబంధించిన గడ్డి ఇక్కడ నెక్కంటి లక్ష్మయ్య గారు, అంటే గుర్రాల వెంకటరావు గారు అంటారు, ఇప్పుడు సుబ్బారావు గారు అంటారు, వాళ్ళ పొలంలోంచి ఆ గడ్డి తీసుకొస్తారు, పాత గడ్డి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గడ్డి తీసుకొచ్చిన తర్వాత మేము వంశస్థులు, మా శనగన వెంకటస్వామి గారు ఇప్పుడు ప్రస్తుతం నాన్నగారు ఉన్నారు, మేము ఇదంతా కూడా ఇలా మా తరతరాలుగా దాన్ని అలాగా కట్టి దానికి అలాగా జ్వాలతోరణానికి సహకరిస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఆ, ప్రస్తుతం మీరు ఆచంటలోనే ఉంటున్నారండి? వేరే
ప్రస్తుత ప్రస్తుతము అన్నయ్య ఏలూరులో ఉంటున్నారు, నేను వచ్చి విశాఖపట్నంలో ఉంటున్నాను.
ఆ. ఉమ్.
మాకు ఈ ప్రతి సంవత్సరం మేము ఎక్కడ ఉన్నా, ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉన్నా ఎక్కడున్నా మేము వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఆ వంశపారపర్యంగా వస్తున్న ఈ కార్యక్రమాన్ని, జ్వాలాతోరణ కార్యక్రమాన్ని కట్టడం అనేది మా కుటుంబ సమేతంగా వచ్చి మేము నిర్వహిస్తాము ప్రతి సంవత్సరం కూడా.
ఉమ్.
ఇది మాకు భగవంతుడు ఇచ్చిన పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. మా తల్లిదండ్రులు, మా తాతల గారి నుంచి వచ్చిన ఈ కార్యక్రమానికి మేమంతా కూడా మాకు అవకాశం వచ్చినందుకు మేము ఆచంటేశ్వరునికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు అలాగే మా వంశం, మా తరతరాలు అలాగా ఈ కంటిన్యూగా అవ్వాలని, ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఆ జ్వాలాతోరణం విశిష్టత కూడా తెలియజేయండి.
ఈ జ్వాలాతోరణం విశేషత ఏంటంటే, ఈ జ్వాల జ్వాల వెలిగించిన తర్వాత దాని శివునితో పాటు మనం ఆ జ్వాలాతోరణం ఆ అగ్నిగుండం కింద నుంచి వెళితే మనకి నర నరకలోక ప్రాప్తి ఉండదు, ఇక్కడితోటే మనకు సంబంధించిన పాపాలన్నీ పోతాయని ఒక ప్రతీతి.
ఉమ్.
అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నరక ఈ ఈ ప్రత్యేకమైన ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ ఈ జ్వాలాతోరణం కింద ఈ జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత శివునితో పాటు అలా కంటిన్యూగా ఆ ప్రభతో పాటు మనం ముందుకు వెళ్తూ ఉంటుంటే మనకున్న అన్ని పాపాలు తొలగిపోయి మంచిలో లోకానికి మనం వెళ్తామని ఒక ప్రతీతి ఉంది. అందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇటువంటి మంచి మంచి విశేషాలన్నీ కూడా ఆత్మీయ గోదావరి ఛానల్ ద్వారా అందరికీ కూడా ఎవరైతే ఎవరికి కొన్ని విషయాలు తెలుసుకొని ఉన్నాయో అటువంటి విషయాలన్నీ కూడా ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ అందరూ తెలుసుకోగలుగుతున్నారు. ముఖ్యంగా ఈ ఈ ఛానల్ నిర్వాహకులు అందరికీ కూడా మాకు మా కృతజ్ఞతలు. అలాగే కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మంచి కార్యక్రమాలు ఈ ఆచంట ఊరి నుంచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలి తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదములండి ఆత్మీయ గోదావరికి అనేక విషయాలు పంచుకున్నందుకు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.